హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. కొంతమంది ఇంటి ముందుకు వచ్చి కొన్నిసార్లు కుక్క అయితే అరుస్తూ ఉంటుంది లేదా ఏడుస్తూ ఉంటుంది. దీనికి అర్థం ఏంటో తెలిస్తే మీరు ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారు. వీడియోలోకి వెళ్ళేదానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళేదానికన్నా ముందుగా ఇప్పుడైతే మనం ఒక చిన్న కథను విందాం. పూర్వం రామలింగవరం అనే గ్రామంలో రామయ్య అనే ఒక చిన్న రైతు ఉండేవాడు. ఎంతో కష్టపడి పనిచేసి చాలా చెమట ఓర్చి ఒక ఎకరం పొలం కొన్నాడు. అదేవిధంగా ఒక చిన్న ఇల్లును కూడా నిర్మించుకోగలిగాడు. అతనికి ఒక కుక్క, కొన్ని కోళ్ళు కూడా ఉన్నాయి. రామయ్యకు ఇద్దరు కొడుకులు, సోమయ్య, రాజయ్య. రామయ్యకు వయసు అయిపోయింది. తరచూ అనారోగ్య పాలు అవుతూ ఉండేవాడు. ఒకరోజు తన ఇద్దరి కొడుకులను పిలిచి తన ఆస్తిని వారి ఇరువురికి చెరి సమానంగా పంచుకోమని చెప్పాడు. వీరిద్దరూ కలిసి ఉండండి, పొలంలో ఎవరి వాటా వారు వ్యవసాయం చేసుకోండి. మీలో మీకు గొడవలు వస్తే మీ మధ్యలో మూడో మనిషి ప్రవేశించి లాభం పొందుతాడు అని రామయ్య వాళ్లకు సలహా ఇచ్చాడు. కొద్ది రోజుల తర్వాత రామయ్య అనారోగ్యంతో మరణించాడు. రామయ్య ఇద్దరు కొడుకుల్లో రాజయ్య తెలివైనవాడు. అతను దుర్మార్గుడు కూడా. తమ్ముడు మంచితనాన్ని, తెలివి తక్కువతనాన్ని చూసి అతన్ని మోసం చెయ్యాలని రాజయ్య నిర్ణయించుకున్నాడు. తమ ఇంట్లో ఉన్న వస్తువులను సగం వస్తువులను తమ్ముడికి జాగ్రత్తగా పంచి ఇచ్చాడు. కోళ్లను పంచవలసి వచ్చినప్పుడు మాత్రం అతను తన తెలివితేటలను ఉపయోగించాడు. తమ్ముడు, ఈ కోళ్లను పెంచడానికి చాలా శ్రమ పడవలసి వస్తుంది. నువ్వు చిన్నవాడివి, ఇందులో నీకు అనుభవం లేదు. వీటిని పెంచి నువ్వు అవస్థలు పడగలవు. అందువల్ల నీకు శ్రమ తగ్గించడం కోసం ఈ కోళ్లను నేను తీసుకొని ఆ కష్టం ఏదో నేను పడతాను అని రాజయ్య తన తమ్ముడికి చెప్పాడు. మంచివాడైన సోమయ్య తన అన్నగారి మాట కాదనలేక అంగీకరించాడు. తమ్ముడు కోళ్లను నాకు ఇచ్చాడు కాబట్టి కుక్కలు నువ్వు తీసుకో అన్నాడు అన్నయ్య. రాజయ్య అలా వాటాలు వేసుకుని సోమయ్య కుక్కలను, రాజయ్య కోళ్లను పంచుకోసాగారు. కొన్నాళ్ళు గడిచాయి. తన వాటాకు వచ్చిన కోళ్ల వలన రాజయ్య లాభం పొందాడు. గుడ్లను పట్నానికి తీసుకువెళ్ళి అతను డబ్బు సంపాదించుకోగలుగుతున్నాడు. సోమయ్య మాత్రం ఎటువంటి ఆదాయము రాక అవస్థలు పడుతూ ఉన్నాడు. అతనికి కుక్క అదనపు భారం అయ్యింది. ఆ కుక్కకి రోజు తిండి పెట్టవలసి వస్తుంది. అందుకు సోమయ్య విచారంగా ఉంటూ ఉండేవాడు. ఒక రోజున సోమయ్యకు మెరుపు మెరిసినట్లు ఒక ఆలోచన వచ్చింది. కుక్క వలన అంతా ఇంతో లాభం పొందాలని అనుకున్నాడు. కొంతకాలం పాటు ఆ కుక్కకి వేటాడడంలో ట్రైనింగ్ను ఇప్పించాడు. ఒకనాడు కుక్కతో పాటు అడవిలోకి వెళ్ళాడు సోమయ్య. కుక్క చాలా శ్రమపడి ఒక లేడిని చంపారు. లేడి మాంసాన్ని పట్నానికి తీసుకువెళ్ళి సోమయ్య అమ్మాడు. అందువల్ల అతనికి కొంత డబ్బు వచ్చింది. అతనిలో ఏదో తెలియని కొత్త ఉత్సాహం కలిగింది. అతను రోజు కుక్కను తీసుకువెళ్ళి అలా అడవిలో వదిలిపెట్టడం చేస్తూ ఉన్నాడు. ఆ కుక్క చాలా నేర్పుగా సోమయ్యతో పాటు కుందేళ్లను, చిన్న జంతువులను వేటాడుతూ ఉంటుంది. వాటిని పట్నంలో అమ్మేసి సోమయ్య డబ్బు సంపాదించగలుగుతున్నాడు. తమ్ముడు డబ్బును సంపాదించి సుఖంగా ఉండడం చూసిన రాజయ్యలో అసూయ, ద్వేషం కలిగింది. ఎలాగైనా ఆ కుక్కను చంపేయాలని రాజయ్య ఆలోచించాడు. అందుకు తగిన అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకరోజు సాయంత్రం సోమయ్య పని మీద పట్నానికి వెళ్ళాడు. ఇదే అదునుగా చూసుకున్న రాజయ్య కొంత అన్నాన్ని కూరలో కలిపి దాంట్లో విషాన్ని కూడా కలిపాడు. ఆ అన్నాన్ని కుక్క ముందు పెట్టి పొలంలోకి వెళ్ళాడు. కుక్క కొద్దిగా అన్నం తిన్నది. అయితే అన్నంలో నుంచి వస్తున్న ఏదో వాసన దానికి తినడానికి సహించలేదు. అందుచేత ఆ కుక్క అన్నం తినడం మానేసి అన్నం మెతుకులని కాళ్లతో అటు ఇటు పడవేసింది. తాను తిన్న అన్నం కూడా కక్కేసింది. రాజయ్య కోళ్ళు అటు ఇటు తిరుగుతూ కుక్క పాడేసిన అన్నం మెతుకులను పూర్తిగా తినేశాయి. అన్నంతో పాటు వాటి పొట్టలోకి నిజంగా విషం కూడా వెళ్ళిపోయింది. తర్వాత కోళ్ళన్నీ కూడా తమ గూళ్ళలోకి వెళ్ళిపోయాయి. తెల్లవారింది. రాజయ్య నిద్ర నుంచి మేల్కొన్నాడు. అప్పటికే తాను పెట్టిన విషం కుక్క తిని చనిపోయి పడి ఉంటుందని భావించాడు. కుక్క శవం కోసం ఇంటి చుట్టుపక్కల అంతా కూడా వెతుకుతూ ఉన్నాడు.
అయితే హఠాత్తుగా అతనికి తమ్ముడు సోమయ్య, అతని కుక్క యథాప్రకారంగా అడవికి వెళుతూ కనిపించాయి. కుక్క బ్రతికే ఉండడం చూసి అతను చాలా ఆశ్చర్యపోయాడు. తరువాత రాజయ్య కోళ్లు ఉండే గూటి వద్దకు వెళ్ళాడు. కోళ్ళు గూట్ల ముందు లోపల కొన్ని కోళ్ళు చచ్చిపడి ఉండడాన్ని చూసి రాజయ్య మతిపోయింది. అతనికి చాలా దుఃఖం వచ్చింది. తాను కుక్కని చంపాలనడానికి ఆ కుక్కకి విషం పెట్టిన అన్నాన్ని తన కోళ్ళు తిని చనిపోయాయి అని గ్రహించగలిగాడు. తాను తీసిన గోతులో తానే పడినందుకు కృంగిపోయాడు. అయితే సోమయ్య మాత్రం అన్నను ఓదార్చాడు. ఆ తరువాత రాజయ్య తన స్వార్థ బుద్ధిని మార్చుకొని సోమయ్యతో చాలా సౌమ్యంగా, ప్రేమగా మంచి బంధాన్ని కలిగి కొనసాగుతూ ఉన్నాడు. కాబట్టి ఇతరులకు అపకారం చెయ్యాలని చూస్తే మనకే చెడు జరుగుతుందనే నీతిని ఈ కథ ద్వారా గ్రహించవచ్చు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. కాలభైరవుడి యొక్క ప్రతిరూపమే ఈ శునకం. అనగా కుక్కకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుందని శాస్త్రాలలో చెప్పబడి ఉంది. అయితే కుక్కకు I power చాలా ఎక్కువగా ఉంటుందట. ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయడంలో మనుషుల కంటే జంతువులు, పక్షులు ముందుంటాయని అందరికీ తెలిసిన విషయమే. కుక్కకి ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆహారం తిన్న కుక్క కాలుతో కుడివైపు ఉన్న ప్రదేశాన్ని రక్కుతున్నట్లయితే త్వరలో మీకు శుభం జరగబోతోందని అర్థం. అలాగే ఎడమవైపు భాగాన్ని కనుక రుద్దుతూ ఉంటే త్వరలోనే అశుభం జరుగుతుందని అర్థం. అలానే కలలో కుక్క కనిపిస్తే కొత్త వ్యక్తులు ప్రాణ స్నేహితులుగా మారే అవకాశం ఉంటుంది. కుక్క కలలో కనిపించి అరిచినట్లుగా కల వచ్చినా, మొరుగుతున్నట్లుగా కల వచ్చినా అతి త్వరలోనే మీరు ఎంతగానో నమ్మినటువంటి మీ మిత్రులు అవకాశం చూసుకుని మీకు శత్రువులుగా మారతారని సూచన. అలాగే ఆహారాన్ని నోట్లో పెట్టుకుని ఉన్న కుక్క మీకు ఎదురు వస్తే అనుకున్న పనిలో విజయాన్ని సాధిస్తారని అర్థం. కానీ కుక్క నోట్లో మాంసం ముక్క పట్టుకొని ఎదురు వస్తే ప్రాణహాని ఉంటుందని శాస్త్రాలలో చెప్పబడినవి. మనం పని మీద ఎప్పుడైనా కూడా బయటకు వెళ్ళేటప్పుడు నీటిలో తడిసిన కుక్క మన ముందు వచ్చి విదిలించుకుంటూ ఉంటే వెళ్ళిన చోట దొంగలు భయం ఉంటుందని అర్థం. అంతేకాకుండా కొన్నిసార్లు కుక్కలు మన చెప్పులను నోటితో కరుచుకుని వేరే ఒకరి గుమ్మంలో పడవేయడం లేదా వేరొకరి చెప్పులను తీసుకొచ్చి మన ఇంటి దగ్గర పడవేయడం లాంటివి మనం చూస్తూనే ఉంటాము. ఇలా కనుక జరిగినదంటే ఇంట్లో దొంగలు పడతారని శునకము ముందుగానే సూచిస్తుంది. అంతేకాదండి, ముగ్గు పెట్టుకుని ఉంటాము. అలాంటి సందర్భాల్లో కుక్క వచ్చి పదే పదే ఆ ముగ్గు చుట్టూరు తిరుగుతూ ఉంటుంది. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఆగమనం అనేది మీ గృహంలోకి ఉంటుందని అర్థం. వారి జీవితాలు మంచి ఉన్నత స్థాయికి చేరుకునే రోజులు రాబోతున్నాయని సూచన తెలియచేస్తుంది. ఇక అర్ధరాత్రి ఇంటి ముందు నిలబడి కుక్క ఏడుస్తూ ఉంటే, అరుస్తూ ఉంటే ఆ గృహంలో నివసించే వారికి లేదా ఆ వీధిలో ఉండేవారికి ఎవరికైనా కూడా విపరీతమైన అనారోగ్య సమస్య అనేది వస్తుందనేది సూచన, లేదా ప్రాణహాని కలగబోతోందని అర్థం. కుక్క అలా ఇంటి ముందు ఏడుస్తూ ఉంటే భయపడకుండా రామరక్షా స్తోత్రాన్ని పఠించడం వలన అనారోగ్య సమస్యలు, మృత్యుదోషాలు దరిచేరవని మన శాస్త్రాలలో అయితే తెలియచేయబడినవి. మరి ఇంటి ముందు పదే పదే కుక్క అరుస్తూ ఉన్నా, అర్ధరాత్రి ఏడుస్తూ ఉన్నా అది దేనికి సూచన? మీ ఇంటి ముందు కుక్కలు ఇలా పదే పదే అరుస్తూ ఉన్న, బయటకు వెళ్తూ ఉన్నప్పుడు ఎదురొచ్చినా అది దేనికి సంకేతమో జాగ్రత్తగా గ్రహించి దానికి తగ్గట్లుగా జాగ్రత్త పడండి. ఇలా పదే పదే వచ్చి కుక్క మీ ఇంటి ముందు అరిచినట్లయితే దానికి పెరుగు అన్నం పెట్టినట్లయితే దాని కడుపు నిండుగా ఆహారాన్ని సేవించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దానితో ఆ దేవుడి యొక్క ఆశీస్సులు మీపై, మీ కుటుంబం పైన ఏర్పడి ఏ విధమైన అనర్థాలు జరగకుండా ఉంటాయి. కనుక ఈ విధంగా అనేక రకాలుగా మనకు కుక్కలు సూచనలు అయితే ఇస్తూనే ఉంటాయి. ఎప్పుడైతే ఆ సూచనలు గ్రహించి మనం దానికి తగ్గట్లుగా మన జీవన విధానంలో మార్పులు తెచ్చుకుంటామో అప్పుడు సుఖ సంతోషాలు కలిగి జీవితంలో ఆనందంగా ముందుకు వెళుతూ గడపవచ్చు. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఇన్ఫర్మేషన్ కూడా నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే చిన్న లైక్ మాకు ఎంతో యూస్ఫుల్ అవుతుందండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.